Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. పూర్వం అవంతిపురంలో విష్ణు శర్మ అనే గురువు ఉండేవాడు. అతడు సకల విద్యలు తెలిసినవాడు. అతడి వద్ద రఘువర్మ, కిషోరవర్మ, కీర్తివర్మ, ప్రశాంతవర్మ అనే నలుగురు రాజకుమారులు విద్యనభ్యసించేవారు. వారంతా బుద్ధితో మంచివారే, కానీ ఒక లోపం ఉండేది. ఏ పన్నైనా ఉత్సాహంగా మొదలుపెట్టేవారు. కానీ కొంతసేపటి తర్వాత ఉత్సాహం పోయి విసుగు, చిరాకు వచ్చేవి. ఆ పని పూర్తి చేయకుండానే ఇంకో పని మొదలు పెట్టేవారు. దీన్ని గమనించిన విష్ణు శర్మ వారిలో మార్పు తేవాలనుకున్నాడు. ఒకరోజు రాజకుమారులను పిలిచి, మన ఆశ్రమంలో ఒకే ఒక్క మంచినీళ్ల బావి ఉంది. వచ్చేది ఎండాకాలం. అందుకే మరో బావిని ఇప్పటి నుంచే తవ్వి ఉంచుకుంటే మంచిది. ఆశ్రమానికి ఉత్తర దిక్కున తవ్వితే ఫలితం ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఈ పనిని గ్రామస్తులతో చేయిద్దామనుకున్నాను. కానీ మీరు ప్రారంభిస్తే వేగంగా అవుతుందని మొదట మీకే చెప్తున్నాను. మీరు తవ్వుతూ ఉండండి, నేను గ్రామస్తులను తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు విష్ణు శర్మ. అతడి మాటలు పూర్తి కాకముందే నలుగురు పలుగు పార పట్టుకుని పరుగు తీశారు. ఒకరు పలుగుతో తవ్వుతుంటే ఇంకొకరు పారతో మట్టిని తట్టలో ఎత్తారు. మిగతా ఇద్దరు ఆ మట్టిని దూరంగా వేస్తున్నారు. కొంతసేపటి తర్వాత విష్ణు శర్మ అక్కడికి వచ్చాడు. గొయ్యి తవ్వుతున్న రాజకుమారులను పిలిచి, ఇక్కడ తవ్వడం ఆపేసి అటువైపు తవ్వండి అని మరో ప్రదేశం చూపించాడు. గురువుగారు ఎందుకలా చెప్పారో వాళ్ళకి అర్థం కాలేదు. బహుశా ఇక్కడ నీళ్లు పడవేమో అనుకున్నారు. మారు మాట్లాడకుండా ఆయన చెప్పిన స్థలంలో పని మొదలు పెట్టారు. కొంతసేపటి తర్వాత విష్ణు శర్మ వాళ్ళకి మరో ప్రాంతం చూపించారు. దాంతో అక్కడ కూడా తవ్వడం ప్రారంభించారు. ఇంకొంత సమయం గడిచాక మరో స్థలాన్ని చూపించాడు. అంతవరకు సహనంతో పనిచేస్తూ వచ్చిన రాజకుమారులకు ఒక్కసారిగా చిరాకు వచ్చింది. ఇలా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం తవ్వుతుంటే బావి ఎప్పుడు పూర్తవుతుంది అని ప్రశ్నించారు. దానికి విష్ణు శర్మ, ఎందుకు పూర్తవదు, తప్పకుండా పూర్తవుతుంది. మీరు అది కొంత ఇది కొంత చదువుతూ మీ చదువుని ఎలా పూర్తి చేస్తారో అలాగే ఈ బావి పూర్తవుతుంది అని అన్నాడు. ఆ మాటలకు వాళ్ళకి అసలు విషయం అర్థమైంది. ఆ తర్వాత నుంచి ఏ పనిని అసంపూర్తిగా వదిలిపెట్టలేదు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.